పల్లా జాతీయ కవితా పురస్కారం రెండు వేల ఇరవై ఐదు వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు యువ సాహితీ ఆధ్వర్యంలో కీర్తిశేషులు పల్లా నరసింహారావు స్మరణలో పల్లా జాతీయ కవితా పురస్కారం రెండు వేల ఇరవై ఐదు ప్రధానోత్సవ కార్యక్రమం ఆదివారం ఉదయం ప్రొద్దుటూరులోని స్థానిక అగస్తేశ్వర ఆలయం నందు నిర్వహించారు. ప్రముఖ అనువాద రచయిత కొమ్మిశెట్టి మోహన్ సభాధ్యక్షులుగా వ్యవహరించగా ప్రముఖ సాహితీ విమర్శకులు న్యాయవాది సివి సురేష్ హాజరు కాగా ముఖ్య అతిథిగా కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమం నందు మంటల స్నానం పుస్తక ఆవిష్కరణ గావించి పుస్తక రచయిత మల్లిక్ను ఘనంగా సత్కరించి ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు పారితోషికాన్ని ఆయనకందించారు.
శివచంద్రారెడ్డి గారు పూలమాల, సురేష్ గారు అభినందన పత్రాన్ని ఇచ్చారు.
మెల్లిమెల్లిగా సాహితీక కార్యక్రమాలు, కవి సమ్మేళనాలు, పుస్తకావిష్కరణలు లాంటి చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వచ్చాము. రెండు వేల పదిహేడవ సంవత్సరం మా నాన్నగారు చనిపోవడం జరిగింది. ఆయన జ్ఞాపకార్థం ఆయన వ్యక్తిగతంగా వ్యాపార రీత్యా వేరే వృత్తి అయినప్పటికీ ఆయన ప్రవృత్తి రీత్యా కొంత కళాభిలాషకుడు. ఆయనకు అవకాశం లేకపోవడం వల్ల ఆ రంగంలోకి రాణించలేకపోయారు. కానీ దాని ఆయన పేరు మీద ఒక అవార్డు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను రెండు వేల సారీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి, అంటే నేను ఇంటర్ చదివే రోజుల్లో మా మిత్రుడు కూడా ఉన్నాడు ఇక్కడ, అతనికి కూడా తెలుసు, కళాశాల మ్యాగజైన్ వార్షిక పత్రికకు మొదటగా నేను ఒక వ్యాసం రాయడం జరిగింది. అప్పుడు నాకు పరిచయం లేని మా గురువు గారు రామచంద్ర గారు దాన్ని తీసుకొని స్వీకరించి మొదట ఆయన వ్యాసము, తర్వాత నా వ్యాసం ప్రచురించడం జరిగింది. అంతవరకు ఆయన ఎవరు నాకు తెలియదు, నేను ఎవరు కూడా ఆయనకు తెలియదు. ఎందుకంటే నేను ఇంటర్లో హిందీ చదివాను, తెలుగు తీసుకోలేదు, హిందీ చదివాను. కానీ తెలుగులో వ్యాసం రాసి ఆయన పంపిస్తే ఆయన దాన్ని అంగీకరించారు. అది ఒక గొప్ప విషయము. నాకు అక్కడ ప్రోత్సాహం లభించింది, ఓహో నేను రాయవచ్చు, రాయగలను, ఈ విధంగా వెళ్ళొచ్చు ముందుకు అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత చిన్న చిన్న కవితలు రాయడం కానీ ఆ తర్వాత పెద్దగా పట్టించుకోలేదు. కానీ మళ్ళీ ఆయన పీజీ చదివేటప్పుడు ఆయన ప్రోత్సాహం ఎక్కువగా ఉంది. ఆయన అప్పట్లో సాహితీ సౌరభం అనేటువంటి ఒక సంకలనం, అందులో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కవితలు ముద్రితమయ్యాయి ఆయన సంకలనంలో. నా కవిత కూడా అందులో ముద్రితమైంది మొదటగా. అట్లా ఆయన తర్వాత సాహితీ మిత్ర మండలికి నన్ను కార్యదర్శిగా ఎంపిక చేసుకొని ఇట్లా సాహితీ కార్యక్రమాలు ప్రొద్దుటూరులో జరపాలి అంటే రామచంద్ర సారే ఉదారంగా పుస్తకాలు పెట్టి చేయడంలో, బాగా చేయడంలో ఆయన అందజేసిన చెయ్యిలాగా జరిగిపోతూ ఉండేది ఒక రకంగా చెప్పాలంటే. గత సంవత్సరమే రెండు పుస్తకాలు వేశాను. ఒకటి నా సిద్ధాంత వ్యాసం కడప జిల్లా కథలు వస్తు విస్తృతి వైవిధ్యం, రెండవది వచ్చేసి మన వ్యాస సంపుటి వ్యాస తేజం. ఈ రెండు పుస్తకాలు గత సంవత్సరము ఇదే పల్లా జాతీయ కవితా పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపంలో బాగా ఘనంగా జరపడం, దాదాపు వంద మంది ఆ రోజు ఇచ్చేసి ఆశీర్వదించడం కూడా బాగా జరిగింది. చాలా మంది ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఉండవచ్చు. ఆ పుస్తకాలు కూడా దాదాపు అందరికీ ఇవ్వడం కూడా జరిగింది, వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగానే ఇవ్వడం జరిగింది. అయితే రెండు వేల పదిహేడు మా నాన్న చనిపోవడము, ఆయన పేరు మీద ఈ పురస్కారం పెట్టడము, ఆ సంవత్సరం ఇవ్వాలా అని చెప్పేసి ఉత్తమ కవితా సంపుటికి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించుకొని ప్రకటన జారీ చేశాము. మొదటి సంవత్సరమే బాగా విస్తృతంగా దాదాపు ముప్పై ఆరు మంది కవులు స్పందించారు. ఎందుకంటే నేను అప్పటికి కొత్తగా పెట్టడం ఒకటి, చిన్న వయసులో ప్రొద్దుటూరు మరి ఈ ప్రాంతంలో జాతీయ అవార్డు పెట్టాము, ఎంతమంది ఎలా ఉంటుందో స్పందన అనుకున్నాం. కానీ దాదాపు ముప్పై ఆరు మంది స్పందించారు.
అప్పుడు విజయవాడలో, ప్రస్తుతం అప్పుడు ఆయన హైదరాబాద్లో పనిచేస్తూ ఉన్నారు ఎల్ఐసి ఆఫీసర్గా. కొమ్మవరపు విల్సన్ రావు గారని దేవుడు తప్పిపోయాడు అనే పుస్తకానికి మొదటగా అవార్డు అనేటువంటిది ఇవ్వడం.
సాహిత్య సభలకు జనాలు సేకరించి ఏర్పాటు చేయడం ఒక ఎత్తు, జనాలు రావడం ఇంకో ఎత్తు. ఈ జనాలు రావడం అనేది నిజంగా చూస్తుంటే చాలా సంతోషమైంది. Real real basic of the poem poetry గురించి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రమే ఇక్కడ మనకు కనపడుతున్నారు. ముఖ్యంగా బసవరాజు వేణుగోపాలన్న మంచి కవి విమర్శకుడు, తర్వాత సారు గురుతుల్యులు దాదా కలందర్ గారు, వీళ్ళంతా కూడా గొప్ప సాహితీవేత్తలు, కాశీవరం వెంకట సుబ్బయ్య గారు, వీళ్ళందరి ముందర పుస్తక సమీక్ష చేయడం కొంచెం కత్తి మీద సామే అయినప్పటికీ నా ప్రయత్నాన్ని చేస్తాను. ఇటీవల కాలంలో మీరు విని ఉండొచ్చు, తెలుగు మృత భాష అని, ఇంక కొద్ది రోజుల్లో తెలుగు మాయమవుతుందని అని వచ్చినటువంటి వాటిని వ్యతిరేకంగా కేసులు వేయడము, సుప్రీంకోర్టులో కేసులు నడుస్తున్నాయి, తెలుగు భాష చాలా ప్రాచీనమైనదని. ఇలాంటి సందర్భాల్లో తెలుగు భాషను కాపాడుకోవటానికి అనేక రకాలైనటువంటి కవులు, కళాకారులు, సాంస్కృతికవేత్తలు, సాహితీవేత్తలు అందరూ కూడా కృషి చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇటీవల ఒక స్టేట్మెంట్ విన్నాం. నందిని సిద్ధార్థ గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అని ఒక రాజకీయ నాయకుడు ఒక సభలో ప్రస్తావిస్తే, నందిని సిద్ధారెడ్డి గారు గొప్ప కవి, ఆయన ఏం చెప్తారంటే, రెండు వేల సంవత్సరాల కింద నాటి తెలుగు, రెండు వేల సంవత్సరాల నాటి తెలుగు పెట్టుకొని ఆరు వందల సంవత్సరాలు కూడా రానటువంటి హిందీని పెద్దమ్మని ఎలా అంటావు? తెలుగు అత్యంత ప్రాచీనమైనది, తెలుగు గురించి ఆ చిన్న చూపు చూడకుండా ఉండాలని తెలుగు వారిగా, తెలుగు భాష ప్రోత్సాహకులుగా మనమంతా కూడా తెలుగు ప్రోత్సహించాలి తప్ప దాన్ని కిందికి తీసుకురావడానికి కానీ, దాన్ని లాగడానికి కానీ, ఇంకో భాషను మన పైన రుద్దడానికి కానీ మనం ఎలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా మనం అందరం కూడా దాంట్లో ముందుకు సాగుతున్నాం. ఇకపోతే మంటల స్నానం, మంటల స్నానం బుక్ నాకు అందిన తర్వాత కృష్ణ గారు తెచ్చిచ్చారు. మంటల స్నానం అనే పేరు ఎందుకు ఈ పుస్తకానికి వచ్చింది అని అనే దానికంటే ముందు, కవిత్వం అంటే పదాల కూర్పు కాదు, అది ఒక జాతి సంస్కృతి, ఒక జాతి ఆదర్శం, ఒక జాతి చరిత్రను తెలిపేటువంటి ఒక విధానం.
దాదాపు రెండు వేల సంవత్సరాల నుంచి తెలుగు కవిత్వం అనేక పరిణామాలు తీసుకుంటూ అనేక పరిణామాలు తీసుకుంటూ తనకున్నటువంటి సంఖ్యలను తొలగించుకొని ఆధునిక కవిత్వంలోకి రావటము, రాజులుగా రాయప్రోలు సుబ్బారావు సుబ్బారావు గారు, శ్రీశ్రీ గారు వీరంతా కూడా దీనిని ప్రోత్సహించి ఆధునిక కవిత్వాన్ని చేయడం వల్ల అది ప్రజల కవిత్వంగా మారింది.
పల్లా నరసింహులు గారి స్మారకార్థం పల్లా కృష్ణ యువ సాహితీ సంస్థను ప్రారంభించి ఈ పల్లా జాతీయ కవితా పురస్కారం నెలకొల్పి ఇలా అవార్డులు ప్రదానం చేయడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నటువంటి ఈ సభకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి కొమ్మిశెట్టి మోహన్ గారు, నాకు వారితో పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వారితో నాకు పరిచయం ఉంది. వారు గొప్ప అనువాదకులు, నలభై సంవత్సరాలుగా అత్యున్నత స్థాయి అనువాదకులుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి వారు ఈ సభలో ఉండి ఈ అవార్డు ప్రధానోత్సవానికి అధ్యక్షత వహించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఒక కార్యక్రమం జరుగుతుందంటే ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఎవరు అని అడుగుతారు. అలాంటి గొప్ప ఉదాత్త హృదయం ఉన్నటువంటి గొప్ప మహానుభావుడు, కొనిరెడ్డి ఫౌండేషన్ వ్యవస్థాపకులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారు ఈ సభకు ముఖ్య అతిథిగా రావడం అనేది, వారి సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మరొక ఆత్మీయ మిత్రుడు నాకు దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి నాకు పరిచయం. వారు చిన్న అంటే చాలా కాలం నుంచి సాహిత్య కృషి చేస్తున్నటువంటి వ్యక్తి బికే చదువుల బాబు గారు. నాకు వారితో కలిసి నేను వారు కడప జిల్లా సాహితీ మూర్తులు అనేటువంటి పుస్తకం వెలువరించినప్పుడు నేను వారితో కలిసి కొంత చిన్న ఉడతగా మీ సహాయం చేసిన దానికి వారు అద్భుతమైనటువంటి ఎంతో సాహిత్య కృషి చేశారు. చాలా కాలం క్రితం కూడా వారిని ఇతర ప్రభుత్వాలు మరాఠీలో కూడా వారి కథలు వచ్చాయి. అలాంటి సందర్భంలో కూడా మేము అందరం మాట్లాడుకున్నాం. రాజశేఖర రెడ్డి గారి గౌరవ ముఖ్యమంత్రి, అప్పట్లో మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళి మేము అందరం కూడా ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ తర్వాత గజల్ శ్రీనివాస్ గారి సమక్షంలో పుస్తకాలు ఆవిష్కరించడం, ఇవన్నీ మెమరీస్ వస్తున్నాయి నాకు. నాకేంటంటే ఇరవై ఎనిమిది సంవత్సరాల ఒక అనుబంధం ఉంది ప్రొద్దుటూరుతో. ఇదే వేదిక మీద నేను కవితల పోటీ పెట్టి ఇదే వేదిక మీద నేను బహుమతి ప్రదానం కూడా చేసినటువంటి ఆ గుర్తులన్నీ నాకు వస్తున్నాయి. గౌరవ తిరుపతి రెడ్డి గారి దగ్గర రచయితగా పనిచేసినప్పుడు ఇక్కడ మేము కవితల పోటీ పెట్టి ఇదే వేదిక మీద మేము బహుమతి ప్రదానం చేశాము. అలాగే ఇదే కార్యక్రమానికి నా ఆంతరంగిక మిత్రుడైనటువంటి న్యాయవాది సివి సురేష్ గారు వచ్చి నా పుస్తకాన్ని చదివి, రాత్రంతా చదివి వారు నాకు విశేషమైనటువంటి కవిత్వంగా ఒక కితాబు ఇచ్చినటువంటి నా అనుంగ మిత్రుడు ఆయన అయినటువంటి సురేష్ గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ప్రొద్దుటూరులో దిగినప్పటి నుండి వారి కారు నా హోటల్ ముందు ఉండి ఉండి నన్ను మొత్తం అహోబిల క్షేత్రం, యాగంటి అంతా కూడా తిప్పి ఒక గొప్ప మెమొరీని మూట కట్టుకొని నేను వెళ్ళేటువంటి నేపథ్యాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ సౌహార్ద్ర హృదయానికి మీ అందరి సమక్షంలో నేను వారి కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని రూపొందించి ఒక చిన్న చిరు ఉద్యోగి అయినప్పటికీ, అంటే సూర్యుడు ప్రపంచానికి వెలుగునిస్తాడు, చంద్రుడు వెన్నెలనిస్తాడు. వాళ్ళ వాళ్ళ వైశాల్యాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ విస్తృతిని బట్టి ఇతరులకు మనం మంచి పనులు చేస్తుంటాం. కానీ చీమ కూడా ఈ ప్రకృతికి సహాయం చేస్తుంది. ఒక పుట్టలు పెట్టి అది పరోపకారం చేసి, ఒక పుట్టలను నిర్మించి పరోపకారం పరోప వేరే జీవులకు కూడా దారాదత్తం చేస్తుంది. అలాగే తేనెటీగలు కూడా ఎంతో శ్రమ కోర్చి తేనెను సేకరించి ప్రపంచానికి ఆ తేనెను అందించి అందిస్తాయి. అలాగే ఒక్కరోజు కనుక తేనెటీగలు లేకపోతే ఈ ప్రపంచం మొత్తం మొత్తం సర్వనాశనం అయ్యేటువంటి ఉనికిని సాధించేటువంటి వ్యవస్థను అది కలిగి ఉంది. అలాగే పల్లా కృష్ణ గారు చిన్న వ్యక్తి, ఈ ప్రపంచానికి తెలియని చిన్న వ్యక్తి వ్యక్తే కావచ్చు, తాను సంపాదించిన దాంట్లో తనకు ఇష్టమైనటువంటి సాహితీ సేవను చేయాలనుకొని వాళ్ళ నాన్నగారి పే పేరు మీద ఈ సభను ఆ ఒక అవార్డు పెట్టి ఇలాంటి సభలు సభల కోసం తనకు ఒక శ్రమను, తను ఇంత ఇప్పుడు ఒక సభ నిర్వహించాలంటే నెల రోజుల ప్లాన్ ఉంటుంది, తర్వాత పుస్తకాలను ఆహ్వానించాలి, తర్వాత ఇలాంటి ఒత్తిడులు ఎన్నో ఉంటాయి, మాకెందుకు ఇవ్వలేదనేటువంటి ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. నాకు సాహితీ సంస్థలకు సంబంధించినటువంటి వ్యవహారాలు నాకు బాగా తెలుసు. అలాంటి ఒత్తిడులను ఒత్తిడులను తట్టుకొని ఇలాంటి ఒక పురస్కార ఆ ప్రధా ప్రధానోత్సవాలు చేయడం అనేది చాలా గౌరవంగా భావిస్తూ నేను వారిని అభినందిస్తున్నాను. ఒక సంస్కారవంతమైనటువంటి వ్యక్తిగా ప్రతిరోజు కూడా ఆయన మాట్లాడి ఎక్కడి వరకు వస్తున్నారు, తేదీలు మారాయి, మళ్ళీ మీరు రావాలి, దిగారా, మీరు బయలుదేరుతున్నారా, మీరు మీకు శుభ శుభ ప్రయాణం జరగాలని ప్రతి నేను అవార్డుకి ఎంపికైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు చూపించినటువంటి చాలా, నాకంటే ఒక ఐదారేళ్ళు చిన్న వ్యక్తి అయినప్పటికీ కూడా నా పట్ల ఎంతో ఉదారంగా, గౌరవంగా, ప్రేమగా, వాత్సల్యంగా, అభిమానంగా ఏదైనా అనుకోవచ్చు, అంతటి కల్మషం లేని హృదయంతో ఈ పురస్కారాన్ని నాకు ప్రదానం చేసినందుకు వారికి మనస వాచ కర్మణ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డబ్బుల ఏడు వేల ఐదు వందలు అనేది చిన్న చిన్న డబ్బే కావచ్చు, కానీ ఆ ఏడు వేల ఐదు వందలులో ప్రతి రూపాయిలో ఆయన చెమట ఉంది, ఆయన జ్ఞానం ఉంది, ఆయన వెచ్చించినటువంటి శ్రమ ఉంది. అది ఆ శ్రమను, ఆ చెమట బిందువులని నేను ఏడు వందల ఏడు లక్షల చెమట బిందువులు కలిస్తే ఆయన సంపాదించినటువంటి ఏడు వేల ఐదు వందలు, ఈ ఏడు వేల ఐదు వందలను కూడా నేను ఏడు లక్షల యాభై వేల రూపాయలుగా నేను భావించి నేను తీసుకుంటున్నాను. ఎన్నో అంతర్జాతీయ పురస్కారాలు, జాతీయ పురస్కారాలు, రాష్ట్ర పురస్కారాలు, సినిమా రంగంలో కూడా ఎన్నో పురస్కారాలు పొందినప్పటికీ ఈ పురస్కారం నాకు ఒక చిరస్మరణీయమైనటువంటి పురస్కారంగా నేను జీవితాంతం గుర్తుపెట్టుకొని మరొక అడుగు ముందుకు వేయడానికి బాధ్యతగా నేను తీసుకుంటున్నాను. అలాగే చారిత్రక ప్రసిద్ధం చెందినటువంటి అగస్తేశ్వర మహాముని కవులలో అగ్రజుడైనటువంటి ఆ మహాముని స్థాపించినటువంటి ఈ విగ్రహ ప్రతిష్టాపన చేసినటువంటి ఈ ఆలయ ఆలయ చారిత్రక ఆలయంలో నాకు గౌరవం లభించడం నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే నాకు ఎంతో ఇష్టమైనటువంటి కవి చలపైన తలపైన చదలేటి అలలు తాండవమాడ, అలల త్రోకుడుల క్రొన్నెలపూడు కదలాడ, మొన మనసి పాలము పైన ముంగురులు చెల చెరలాడ లాంటి అద్భుతమైనటువంటి శివతాండవాన్ని ఈ వేప చెట్టు కిందే కూడా కూర్చొని రాసినటువంటి ఆదర్శప్రాయులు, అభిమాన కవ్యమైనటువంటి పుట్టపర్తి నారాయణాచార్యులు నడయాడినటువంటి ఈ వారి పాద పద్మములు నడయాడినటువంటి ఈ ప్రాంగణంలో నేను కూడా ఒక చిన్న వ్యక్తిగా నేను పురస్కారాన్ని పొందడం నేను గౌరవంగా భావిస్తున్నాను. శివుడు అంటే నాకు చాలా ఇష్టం, ఎన్నో పాటలు రాస్తాను, రాశాను. అక్కడేమి చేస్తున్నావురా స్వామి, ఇక్కడికి ఓసారైనా వచ్చిపో సామి. అక్కడేమి చేస్తున్నావురా సామి, ఇక్కడికి ఓసారైనా వచ్చిపో స్వామి. మూడు కన్నులు మూసుకొని మంచు కొండలల్లో దాసుకొని, మూడు కన్నులు మూసుకొని మంచు కొండలల్లో దాసుకొని, నేలపైకే రాను అంటే ఎట్టాగ సామి, మనిషి దారి తప్పినాడు సామి, మిడిసి మిడిసి పడుతున్నాడు సామి, మనిషి దారి తప్పినాడు సామి, మిడిసి మిడిసి పడుతున్నాడు సామి. ఇలాంటి ఎన్నో పాటలు రాశాను. చాలా సినిమాల్లో కూడా దాదాపుగా ఒక రెండు వందల సినిమా పాటలు, దాదాపుగా వెయ్యికి పైచిలుకు టెలివిజన్ సీరియల్ సాంగ్స్ రాశాను. కోయిలమ్మ, కృష్ణ తులసి, కలుసుందాం రా, ఎదలో ఇల్లు ఇంద్రధనుసు, అనుపల్లవి, కేరాఫ్ అనసూయ, అగ్నిసాక్షి, ఇలా మీరు ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా కూడా అందులో నా పాట ప్రతిరోజు ప్రతిధ్వనించేటువంటి నాకు దక్కినటువంటి గొప్ప గౌరవాల్లో ఇది అగ్రేసర వరుసలో నిలబడేటువంటి గౌరవంగా నేను భావిస్తున్నాను.
నాకు కొన్ని ఆనందాలు నాకు జరిగాయి. ఏంటి, బాలసుబ్రహ్మణ్యం గారు నా పాట పాడడం ఒక ఆనందం అయితే, నేను చిన్నప్పుడు అనుకున్నా బాలసుబ్రహ్మణ్యం గారి పాట పాడడం ఒక ఆనందం అయితే, కీరవాణి గారి సంగీతంలో పాట రాయడం పొందినప్పుడు ఒక ఆనందం ఎట్లుంటుందో అలా జరిగితే, నేను సినిమాల్లో తెర మీద ఒక కొన్ని సినిమాల్లో నటించాను, తెర మీద కడి కనబడినప్పుడు కొన్ని సీరియల్లో కూడా నటించాను. కనబడినప్పుడు పొందినటువంటి అనుభూతిని ఎలా పొందుతున్నానో సరిగ్గా అలాంటి అనుభూతినే పల్లా కవిత పురస్కారాన్ని నేను తీసుకున్నప్పుడు పొందాను. వేదవాక్కు వేద మంత్రాల సాక్షిగా నాకు ఈ పురస్కారం ఇచ్చారు. నిజంగా వేద మంత్రాల సాక్షిగా నేను చెప్తున్నాను, ఈ పురస్కారానికి చాలా గౌరవం ఉంది. నాకు మెట్టా నాగేశ్వరరావు చెప్పాడు, కంచరన భుజంగరావు చెప్పాడు. అంటే మనం ఎలాంటి పురస్కారం ఇస్తున్నాం అనేది, ఎంత ప్రేమతో పురస్కారాన్ని ఇస్తున్నాం, ఇంతమందిని సేకరించి, ఇంతమందిని రప్పించి, ఇంతమంది మహానుభావుల మధ్యలో నిలబెట్టి ఒక ఆ కవిని గౌరవించేటువంటి ఆ యొక్క దృక్పథానికి నేను శిరస్సు వంచి చిన్నవాడైనా నమస్కరిస్తున్నాను.
ఈరోజు సిరిపురి పట్టణంలో చల్లని శివుని ఆశీస్సులతో మన పల్లా జాతీయ పురస్కారం కి అధ్యక్ష వహించే కొమ్మిడిశెట్టి మోహన్ గారికి, అలాగే పురస్కార పురస్కార గ్రహీత అయినటువంటి గౌరవనీయులు మండల స్నానానికి అవార్డు మల్లిక్ గారికి, అలాగే నా పేరు ఆశీనులైనటువంటి సోదరులు మన సివి సురేశ్వర గారికి, అలాగే మన చదువుల బాబన్న గారికి, ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి సోదరుడు కృష్ణ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి సాహితీ పుత్రుల సోదర సోదరులకు, పెద్దలకు, గౌరవనీయులు మన దశమీ సార్ పెద్దలకు హృదయపూర్వకంగా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణం అంటే కవులకు, కళాకారులకు, సాహితీ మిత్రులకు, దానగుణం గల వాళ్ళ వారికి ఈ ప్రొద్దుటూరు సిరిపురం ఎంతో పేరు పెట్టినటువంటిది. అలాంటి పట్టణంలో మన గౌరవనీయులు హైదరాబాద్ వాసి అయినటువంటి మల్లిక్ గారికి ఈరోజు ఒక జాతీయ అవార్డు ఇవ్వడం మన సిరిపురం పట్టణానికి ఒక మంచి కార్యక్రమం అని నేను అనుకుంటున్నాను. ఇదే కాదు, మన ప్రొద్దుటూరులో చాలా మంది కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు.
డప్పు కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ వెలికి తీయాలనే ఒక దృఢ సంకల్పంతో కోనేటి ఫౌండేషన్ అనేది ఒకటి వ్యవస్థ స్థాపించి మా వంతు మేము మన ప్రొద్దుటూరు పట్టణానికి పేరు తేవాలనేది ఉద్దేశంతో చేస్తున్నాం. అలా సోదరుడు కృష్ణ గారు వాళ్ళ నాయన జ్ఞాపకార్థం ఇలాంటి అవార్డు చాలా సంవత్సరాల నుంచి ఇవ్వడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఇలా ఎన్నో కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు మన ప్రొద్దుటూరులోనే జరుగుతున్నాయి, జరుగుతాయి, జరగబోతాయి కూడా. మేము కూడా రాబో రోజుల్లో ఉగాది పురస్కారాల్లో భాగంగా ఈరోజు మాట పెద్దల సమీక్షలో మాటిస్తున్నాం. పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం మేము ఈ స్థాపించి కోనేటి ఫౌండేషన్ స్థాపించి సర్దికూడు అనే కార్యక్రమంతో ఒక యువకుడిని ప్రోత్సహించి ఆ నుంచి స్టార్ట్ చేశాం. కొద్దిగా జరిగింది. పోయిన సంవత్సరం మా తర్వాత మళ్ళా సంవత్సరం కొద్దిగా జరిగింది. పోయినసారి భారీగా జరిగింది. రాబో ఉగాది పురస్కారాలు చాలా భారీగా అతి భారీగా చేస్తామని చెప్పి, ఎందుకంటే వారి యొక్క కళా నైపుణ్యాన్ని, సాహితీ నైపుణ్యాన్ని వెలికి తీయాలనే ఒక మంచి సదుద్దేశంతోనే మా వంతు మేము మేము అనుకుంటే మేము కాదు కళా పోషకులము, కవులం కాదు, కళా కవి పోషకులమే. అలాంటిది మా వంతు మేము మా కోనేటి ఫౌండేషన్ ద్వారా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి ప్రోగ్రాములు బాగా జరిపి ఈ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలనేది నా యొక్క అభిమతం. కావున నేను దాన్ని అమ్ము చేయకుండా నా శక్తి వంచన లేకుండా చేస్తున్నాం, చేస్తాను కూడా. ఈరోజు ఇక్కడికి ఎక్కడ హైదరాబాద్ నుండి అన్న రాడా మలిక్ గారు ఈ యొక్క జాతీయ పురస్కారం రావడం మా యొక్క ప్రభుత్వానికే గర్వకారణమని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆహ్వానించినటువంటి కృష్ణ గారికి, అధ్యక్షుల వారికి మేము కూడా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఎక్కువ పొందించి కవితా సంపటికి పొందించి చెప్పే మాటలు మాకు రావు. కావున మరోసారి మన్నించి మా వరకు తెలిసినటువంటిది మేము ఇక్కడే ఈ శివాలయ ప్రాంగణము, ఈ శివాలయానికి చైర్మన్ గా ఉన్నాను. మా వరకు మేము ఉత్తర తూర్పు ఉత్తర దక్షిణము గోపురాలు కట్టించి చేయడం మాకు చిన్నతన చిన్న ఏజ్లోనే రావడం మాకు ఎన్నో జన్మల అదృష్టమని భావించుకుంటూ ఆ శివుని అనుగ్రహంతో, ఆ శివుని ఆశీస్సులతో ఎన్నో రాజకీయాలు ఒడుగుడుగులు పది మంది మంచి అనాలనే తృప్తితో మేము సాగిపోతూ ఉన్నాము. ఖచ్చితంగా నాకు తెలిసి ఎవరికి ఏమి ఇబ్బందులు జరగకుండా ఇప్పుడు ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీలో కూడా నా వరకు నేను మంచి పనులు చేస్తాననుకుంటున్నాను. కావున ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చినటువంటి సాహితీ మిత్రులకు సిరిపురి తరఫున, సిరిపురి పట్టణం తరఫున మరోమారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అన్నగారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నా. మన కృష్ణ గారు కూడా ముందు సురేష్ అన్న ఆధ్వర్యంలో గారి, మన ఉమ్మిశెట్టి మోహన్ రెడ్డి మోహన్ గారు జాతీయ అవార్డు గ్రహీత, ఎన్నో అవార్డులు అందుకున్నటువంటి మన చదువుల బాబు గారికి హృదయపూర్వకంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరోమారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా మరో సెలవు తీసుకుంటున్నాను.